చూపిస్తాను, ఒక్కసారి చూడండి ఎంత బాగుంటుందో అసలు.
వినాయకుడు చూడు,
నిజంగా మనము ఈ మనిషి జన్మ ఎత్తినందుకు శివయ్యని దర్శించాలే, ఇక్కడ కోటప్పకొండ చూడాలి. నిజంగా అంత బాగుంది చూడండి.
చుట్టూ పల్లెటూరులో ఇలా వినాయకుడు జూమ్ చేయి.
మనకి ఇక్కడ ఎంటర్ అవ్వంగానే మనకి ఇక్కడ గణేశుడు అయితే ఫస్ట్ ఎంట్రన్స్ దర్శనం ఇస్తారు. ఓం గం గణపతయే నమః. చూడండి అసలు ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్నట్టుంది. కొండను మొత్తం తవ్వేస్తున్నారు కోటప్పకొండ.
కోటప్పకొండ పక్కన కదా
అదే పక్కన విలేజ్ అంతా. మేఘాలు అయితే అసలు ఇక్కడ కిందికి దిగిపోయి ఉన్నాయి. అక్కడ పైన మనకి ఇంకొక చిన్న లైట్ అట్లా వెలుగుతుంది చూడండి. అక్కడ అక్కడ పైకి కూడా మనకి మెట్ల మార్గం లేదు కానీ మట్టి రోడ్డు అయితే ఉందంట ఫ్రెండ్స్. ఆ పైకి వెళ్ళడానికి మట్టి దారి ఉంటుంది. అసలు ఎంత బాగుందో చూడండి. అదిగోండి మా శంకరుడు. హర హర మహదేవ్ శంభో శంకర, ఓం నమ శివాయ. My favourite favourite God శంకరుడు. మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకొని వచ్చాము. నేను రీల్స్లో పెడుతున్నాను కదా కొన్ని కొన్ని లొకేషన్స్లో వైట్ శారీ కట్టుకొని, ఇదే ప్లేస్ అనమాట కోటప్పకొండ. ఇందాక లైవ్ అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాం కదా, బట్ అక్కడ అసలు సిగ్నల్స్ లేకపోవడం వల్ల కట్ అయిపోయింది ఆటోమేటిక్గా.
లేవా?
ఇక్కడ నుంచి మనం ఎంటర్ అవుతాము టెంపుల్ లోపలికి. అక్కడ ఆర్చి ఉంది కదా, అక్కడ నుంచి ఇది వచ్చేసి ఇది ఒక గుడి అనమాట. ఫ్రంట్ పార్ట్ ఉంది. స్వామి ఎక్కడ ఎవరు ఏంటనేది. నందీశ్వరుడు మనకి ఆలయానికి ఎదురుగా ఉంటాడు అనమాట. కిందికి వెళ్ళాక చూపిస్తాను, రండి వెళ్దాం బన్నీ.
దాదాపు పదమూడు ఊర్లు ఉన్నాయి ఇక్కడ చుట్టుపక్కల. అన్ని కొండలన్నీ కొరికేశారు చూడు. ఇదే పని అక్కడ అంతా.
ఆహాహా,
ఊర్లు అక్కడ రెండు, ఆడ రెండు, అది ఆడ ఒకటి, ఒకటి మంచులో మనకు కానరాడం అక్కడ ఉంది.
అవును అక్కడక్కడ ఉన్నాయి ఇంకా.
ఇదంతా ఊర్లో ఆ ఊరు ఆ ఊరు అక్కడ చుట్టూ ఊర్లు శివాయ చుట్టూ.
టైం ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది, ఇంకా పొగ మంచులాగే ఉంది, ప్లస్ సన్ అయితే వచ్చేసింది.
చేసుకున్నాం. అదిగోండి, I will try my level best. అమ్మో సెక్యూరిటీ ఉన్నారు. ఇక్కడ నుంచి అక్కడ వచ్చే స్వామిని దర్శించుకున్నది అనమాట. అలా కనిపించకుండా ఒక ఈ సరౌండింగ్స్ ఇలా ఉంటది, ఒకసారి చూసేయండి. కొండలపైన ఇంకా మేఘాలు ఉన్నాయి. అలాగే ఓం నమ శివాయ. ఆలయ ప్రాంగణం చుట్టుపక్కలంతా ఇలా ఉంటుంది అనమాట. ఇటు వస్తా. దట్టమైన అడవి ప్రాంతం. ఈ అడవిలో మనకు శివుడు ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ కింద కూడా ఉంది. బన్నీ అది రోడ్డా వాటరా? అక్కడ వాటరా?
వాటర్ అది పొలాలు.
మనకి ఇక్కడ రోడ్లా కనిపిస్తుంది ఇక్కడ నుంచి, అది వాటర్.
అదిగో అది వాటర్. ఇంకా వెళ్దాం. ఫొటోస్ ఏమన్నా దిగాలంటే బన్నీ నీ మొబైల్లో దిగుదాం, సరేనా? ఇది లైవ్ మనం వెళ్ళేదాకా ఉంచుదాము. ఇప్పటికెంత మనకి సిక్స్ మినిట్స్ అయింది అంతే. బన్నీ ఇది లొకేషన్ ఇటు బాగుంది ఇక్కడ. ఇటు అటుండు, ఆ అన్నయ్య ఉన్న ప్లేస్లో ఉండు. మొబైల్ ఇటు పెంచు.
చల్లగా వస్తుంది.
అదొక స్టిల్లా? సెల్ఫ్ దిగుదాం పటం. నాది కాదు, నాది లైవ్. ఇటే ఎండ పన్నా ఇటే బాగుంది,
కానరాదు
బాగా కనిపిస్తుంది. నీకు సన్కి మనం చూడలేకపోతున్నాం కానీ లైటింగ్ బాగా కనిపిస్తుంది. విస్టేజ్ టీమ్ టీమ్ ఎవరి టీంతో వాళ్ళు పిక్స్ దిగుతున్నారు.
టీమ్స్ చెప్పండి.
Hi, good morning everyone. So నా పేరు వచ్చేసి స్వప్న నాగేష్, క్వాలిఫికేషన్ ఎంసీఏ. సో చాలా హ్యాపీగా ఉంది లీడర్స్ వెస్టేజ్కి రావడం అనేది. వెస్టేజ్ ఇగో ఇక్కడ చూడండి, వెస్టేజ్ ఫ్యామిలీతో జర్నీ చేయడం అనేది చాలా చాలా వండర్ఫుల్ ఆపర్చునిటీ. సో ప్రతి ఒక్కరూ బిలీవ్ చేయండి, ప్రతి ఒక్కరూ బిలీవ్ చేయండి. ఒక్కసారి వెస్టేజ్ అంటే ఏందో తెలుసుకోండి. ఫస్ట్ తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో తెలుసుకోండి, గట్టిగా పట్టుకోండి ఫస్ట్. సో
శాంతి, పైకి రండి. శాంతి, ఎక్కడున్నారు?
ఇది ప్రసాదాల కౌంటర్ అన్నమాట. హండ్రెడ్ ఇది ఒకటి చేత మనం లైవ్ తీయడానికి వచ్చాం. మొన్న సుజీతో వెళ్ళాం, ఎంత బాగా తీసుకున్నాం, రెండు గంటల లైవ్. సైలెంట్ మా పని మేము చేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, హ్యాపీగా వచ్చింది. మా ఆయన్ని వెంటేసుకొని వస్తున్నాను, అసలు వీడియో తీయనేడండి, ఇంకా టార్చర్ చేస్తాడు. ఇంకా అయిందా, ఇంకా అయిందా, ఇంకా అయిందా. పెట్టడానికి వచ్చింది లైవ్ అంతా చూపించడానికంటే ఇంకా అయిందా అనే పని మీదే ఉన్నారు. చూడండి. హాయ్ మేడం, అయిపోయిందా ఆంటీ దర్శనం?
అయిపోయింది. వెళ్ళొచ్చారా పైకి?
ఆ?
దర్శనం అవునా?
దర్శనం చేసుకొని వచ్చాం. సేమ్ మా రూమే ఆంటీ. హాయ్ చెప్పండి మేడం.
హాయ్. కొబ్బరి చిప్పతో చెప్తున్నా హాయ్.
<laughs>
పగల కొట్టాలి, రాయి కప్పట్ల.
అక్కడికి వెళ్ళి ఆ లొకేషన్ నుంచి ఒకసారి చూపిస్తాను, అక్కడ అది బాగుంది చివరి ప్రాంతం. హాయ్ అండి.
ఇటు వచ్చేసి మేధ దక్షిణామూర్తి స్వామి టెంపుల్, స్వామివారి ఆలయం. మనము ఇందాక అక్కడ పైన ఉన్నాం అనమాట, దర్శనం చేసుకుని ఇక్కడ పైన ఉండి వీడియో తీసాం. అప్పుడు మనకి గోపురం అనేది కనిపించింది, అక్కడ నుంచి తీసాం కదా. ఇప్పుడు మనం కిందికి దిగామన్నమాట. మా హస్బెండ్ త్వరగా వచ్చేస్తే బయలుదేరుతాం. ఇంకా సిగ్నల్స్ అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. ఎండ అదిరిపోతుంది. ఎయిట్ ఓ క్లాకే, ఎయిట్ ఫిఫ్టీన్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎప్పుడు లైవ్ పెట్టినా ఇన్ఫర్మేషన్ ముందిద్దాము అంటూ నాకు అస్సలు అవ్వడం లేదు. సిగ్నల్స్ సరిగా ఉండట్లేదు మెయిన్. ఇప్పుడు కూడా లైవ్ కంటిన్యూస్ పెడదామంటే ఉండుండి సిగ్నల్ కట్ అయిపోయింది. ఎండ కళ్ళల్లో పడుతుంది, ఐస్ ఓపెన్ చేయలేకపోతున్నాం, అట్లా ఉంది. మా హస్బెండ్ వచ్చేలోపు అక్కడ చూపిస్తాను రండి. ఆయన టైం పడుతుంది, ఇంకా కౌంటర్ దగ్గరే ఉన్నారు. ఈశ్వర సార్ మీటింగ్ మీటింగ్ మాట్లాడుతున్నారు, సజ్ సజెషన్స్ ఇస్తూ ఉంటారు రమణ సార్. మనం ఇప్పుడు ఆ కొండ ప్రాంతం దగ్గరికి వెళ్తాం అన్నమాట. మనకి ఇప్పుడు విస్టేజ్ మీటింగ్ ఇక్కడ జరుగుతుంది చూడండి. బస్సులు వేసుకొని మరి వచ్చారు. ఇక్కడ వచ్చేసి సాయిబాబా టెంపుల్ ఫంక్షన్ హాలు, ఇక్కడ మనకి మీటింగ్ జరుగుతుంది.
మనం ఇదంతా కొండ ఎక్కేసి దర్శనానికి వచ్చామన్నమాట. వచ్చేసారు. ఉన్న కార్లన్నీ కూడా వెస్టేజ్ కార్లే.
నాన్న.
ఉమ్, పెట్టేసాను.